సార్ మీ పేరు?
నా పేరు దామోదర్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు sir?
నేను Visakhapatnam north, Visakhapatnam social media coordinator నేను.
సార్ ఎలా ఉంది సార్ పవన్ కళ్యాణ్ గారు అధికారంకి వచ్చి తొమ్మిది నెలల దాకా అవుతుంది కదా, ఎలా అనిపిస్తుంది?
ఇప్పటి వరకు ఏ మంత్రి ఏ నాయకుడు చేయని విధంగా ఆయన పరిపాలన అయితే రాష్ట్రానికి అందిస్తున్నారు. ఒక ఉప ముఖ్యమంత్రే కాకుండా ఆయన ఒక అటవీ శాఖ మంత్రి, పంచాయతీరాజ్, అలా అన్నీ అతను తీసుకున్న ప్రతి దాంట్లో కూడా న్యాయ న్యాయబద్ధంగానే జరుగుతుంది, న్యాయంగానే వెళ్తున్నాడు. ఎక్కడ ఒక అక్క రూపాయి కూడా అక్రమం జరిగిందనేది ఆయన పాతవి కూడా తీసి ఎవరైతే అందులో అక్రమాలు చేశారో వాళ్ళని కూడా కఠినంగా వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగానే ఆయన పరిపాలన అయితే జరుగుతుంది ప్రస్తుతానికి.
పవన్ కళ్యాణ్ గారు అధికారంకి వచ్చిన దగ్గర నుంచి లంచాలు తీసుకుంటున్నారని చెప్పేసి రూమర్స్ ఉన్నాయి కదా, దాన్ని వాళ్ళందరికీ ఏం చెప్తారు?
ఆ తీసుకున్నవాడే ఫస్ట్ లంచం తీసుకుని ఉంటాడు, చెప్పినోడు ఫస్ట్ లంచం తీసుకుని ఉంటాడు, అందుకనే లంచాలు తీసుకున్నాను అని చెప్పాడు. అది అంతమించి ఇంకేం లేదు. ఆ చెప్పినాడే పెద్ద లంచగొండి అయి ఉంటాడు, అందుకనే లంచాలు తీసుకున్నాడని చెప్పాడు.
మరి
అంతమించి అతను లంచాలు తీసుకొని చేసే అంత ఎవరికీ లేదు. జనసేన పార్టీ అంటే ఒక నిజాయితీ గల పార్టీ. అందులో లంచాలు తీసుకోవడం, బెదిరించడం, దొమ్మిలు చేయడం అలాంటివి ఏమి ఉండవు. ఏదైనా సరే నిజాయితీగానే ఉంటుంది.
చంద్రబాబు గారి దగ్గర నుంచి నెలకి యాభై కోట్ల వరకు తీసుకుంటున్నారని చెప్పేసి రూమర్స్ ఉన్నాయి కదా, అది నిజమంటారా?
ఆ మాట్లాడినాడు ఒక పెద్ద ఎదవ ముందు, ఆడికి బుర్రా బుద్ధి లేదు. ఇంట్లో పిల్లాన్ని పిల్లల్ని బయట వదిలేసి ఇంకో దాన్ని ఉంచుకొని తిరుగుతున్నాడు. ఆడు మాట్లాడిన మాటలు కూడా మనం పట్టించుకుంటే మనకు బుద్ధి లేదు అంటారు జనాలు, అంతే కదా. ఆడి మాటలు మనం వినడం ఏంటి? ఆడేదో బుర్ర పిచ్చెక్కిపోయి దేంతో తిరుగుతూ ఏదో నోటుకొచ్చింది పేలుతున్నాడు. ఆడిని మనం కూడా ఆడి మాటలు వింటే మనం కూడా బుర్ర పిచ్చెక్కిపోవాలి అనుకుంటారు. అందుకని ఆడి మాటలు తీసి పక్కన పడేయండి. ఆడు ఒక వేస్ట్ గాడు, ఆడు వేస్ట్ అనమాట. ఆడి కోసం మనం మాట్లాడుకుంటే మన టైం వేస్ట్.
జగన్ కోసం ప్రాణం ఇస్తా అంటున్నాడు కదా.
జగన్ కోసం ప్రాణం ఇస్తాడు, ఈ మాధవి కోసం కూడా ఏదైనా ఇస్తాడు, ఏమన్నా ఇస్తాడు అనమాట. మాధవి కోసం ఇచ్చినాడు, జగన్ కోసం వెళ్ళాడండి, అంతే. అది
అలానే మరి జగన్మోహన్ రెడ్డి ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదని చెప్పేసి అంటున్నాడు కదా.
జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా చెప్పాడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అని ఎలాగైతే అన్నాడో ఇప్పుడు కూడా అంతే. ఇప్పుడు why not one seventy five అన్నాడు, సెవెంటీన్ కూడా రాలేదు. ఇప్పుడు టూ పాయింట్ టూ కూడా రావు, అంతే అయిపోయింది, క్లియర్.
టూ పాయింట్ ఓ చూపెడతా అంటున్నాడు కదా.
అదే అంటున్నాను, టూ కూడా రావు అంటాను. అందుకనే టూ పాయింట్ టూ రావు, వన్ సెవెంటీ ఫైవ్ సెవెంటీన్ రాలేదు, టూ పాయింట్ టూ కూడా రావు. ఏదో వాడు గెలుస్తాడేమో, అది జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడో లేకపోతే ఇంకెవడెవడో గెలుస్తాడో. పాపం విజయసాయి రెడ్డి కూడా బయటకు వచ్చాడు, ఇంకా ఆయనకి ఆ దమ్ము దమ్ము కూడా లేదు. ఆయన కూడా గెలలేడు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఆయనకి స్క్రిప్ట్ ఇచ్చేవాడు ఎవరు లేడు కదా.
ఒక ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని మాట్లాడాడు. జీవితంలో ఒకేసారి ఎమ్మెల్యే అయ్యాడు, ఈయనకి నాకు పోటీ ఏంది అన్నారు కదా, దానిపై మీ అభిప్రాయం అనేది ఏంటి?
ఈయనకి జీవితంలో ఎమ్మెల్యే అవ్వలేడు కదా. ఆయనకి జీవితంలో ఒకసారి ఇంకా జీవితకాలం పవన్ కళ్యాణ్ గారు ఉన్నంతకాలం ఆయనే మాకు దేవుడు, ఆయన ప్రతిసారి గెలుస్తూనే ఉంటాడు. ఈయన గెలడు, అయిపోయింది. చూశారు జనాలు, బుద్ధి చెప్పారు, ఏదో ఈ పాపం పండి ఒకసారి గెలిచాడు, నెక్స్ట్ టైం నుంచి గెలుస్తారని కూడా లేదు. ఏదో పిచ్చి ఎక్కిపోయింది, వన్ సెవెంటీ ఫైవ్ అది ఇది కూశాడు, ఇంకా కూయడానికి ఏట్లేదు. ఇప్పుడు స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళు కూడా సరైన వాళ్ళు లేరు, ఏదో రాస్తున్నారు, చూసి చదివేస్తున్నాడు అంతే. ఇప్పటికి కూడా
వైసీపీ ఎమ్మెల్యేల అరెస్టుపై మీ అభిప్రాయం అనేది ఏంటి?
అదంతా న్యాయబద్ధంగా జరుగుతుంది. ఎవరిని అక్రమంగా ఇప్పుడు వచ్చి అరెస్ట్ చేస్తారనేదే లేదు, అందరినీ న్యాయంగానే అరెస్ట్ చేస్తున్నారు. కరెక్ట్గా ఉన్న షూరిటీస్ పట్టుకొని అన్ని పట్టుకొని అరెస్ట్ కూడా జరుగుతున్నాయి. ఎవరికి అక్రమంగా వాళ్ళ ప్రభుత్వంలో అక్రమ అరెస్టులు చాలా చేశారు. అక్రమంగా ఇంట్లోంచి బయటకు కూడా ఎవరిని రానివ్వలేదు. హౌస్ అరెస్టులు చేశారు, రోడ్ల మీద వస్తే అరెస్టులు చేశారు, ధర్నాలు చేస్తే అరెస్టులు చేశారు, కేసులు పెట్టారు, జైళ్ళకి పంపించారు, చాలా అక్రమాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఏం తప్పు చేయకుండా నవ్వటంలో నిర్బంధించారు, చాలా కష్టపెట్టారు నాయకుల్ని, ప్రజల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు. అలాంటి పా దుర్మార్గమైన పాలన మన ప్రభుత్వం చేయదు. ఏదైనా సరే నీతిగా నిజాయితీగా ఎక్కడ తప్పు జరిగితే అక్కడ వాళ్ళకి శిక్ష పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది శిక్ష అనేది మాత్రం.
పోసాని అరెస్టుపై కక్షపూరితంగా చేశారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నారు, నిజమంటారా?
ఆడేం మాట్లాడాడో మొత్తం యావత్ దేశానికే తెలుసు, ప్రపంచానికే తెలుసు. అందులో మళ్ళీ తప్పుడు కేసు ఏముంది? ఎన్ని మాటలు పవన్ కళ్యాణ్ ఎన్ని మాట్లాడినాడు, చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని మాట్లాడినాడు, ఎన్ని బూతులు వాడాడు. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అందరినీ. మరి అది ఎంతవరకు న్యాయబద్ధంగా అనిపిస్తుందో మా ముందు మాట్లాడిన వాళ్ళు వాళ్ళు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలి.
నెక్స్ట్ మరి వైసీపీ బ్యాచ్లో ఎవరు అరెస్ట్ అవుతారా అనుకుంటున్నారు?
మొత్తం అంతా అదే బ్యాచ్ అండి, ఇంకెవరైనా జే బ్యాచ్ మొత్తం అందరూ అరెస్ట్ అవుతారు. తప్పు చేసిన ప్రతి ఒక్కడికి శిక్ష పడుతుంది, న్యాయం అందరికీ జరుగుతుంది. ఎవ్వడు న్యాయానికి అతీతుడు కాదు, ప్రతి ఒక్కడికి శిక్ష పడుతుంది, ఖచ్చితంగా శిక్ష పడుతుంది.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారిని ముందు ముందు రోజులు ఎలా చూడాలనుకుంటున్నారు?
మేమైతే ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన చూడాలని అనుకుంటున్నాం, ఆయన అవుతారు కూడా, నమ్మకం ఉంది మాకు, ఖచ్చితంగా నమ్మకం ఉంది.
నమ్మకం ఉందా?